అయ్యగారు మేము తప్పుగా అయితే మీరు అరే పదాలు లంజాడు మీరు తప్పుగా అనుకోబాక.
కాదులేవా, వీళ్ళు ఇక్కడ పనిచేసేవాళ్ళే కానీ నీ ముఖం అదిగో.
ఒక్క నిమిషం ఆగండి నాగేశ్వరరావు.
ఇవ్వాలి ఏపీకి ప్రత్యేక హోదా, ఇవ్వాలి ఏపీకి ప్రత్యేక హోదా. Down down Narendra Modi, down down Narendra Modi, down down Narendra Modi. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. ఇవ్వాలి ఏపీకి ప్రత్యేక హోదా, ఏపీకి ప్రత్యేక హోదా, ఏపీకి ప్రత్యేక హోదా, ఏపీకి ప్రత్యేక హోదా. డౌన్ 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 బీజేపీ కూటమి.
ఇవ్వాలి ప్రత్యేక హోదా ఆంధ్రులకు, ఇవ్వాలి.
ఇవ్వాలి,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా.
ఖండిస్తున్నాం,
ఖండిస్తున్నాం.
పిసిసి అధ్యక్షురాలు షర్మిల అరెస్టును ఖండిస్తున్నాం. శ్రీమతి వైఎస్ షర్మిల అరెస్టును ఖండిస్తున్నాం. శ్రీమతి వైఎస్ షర్మిల అరెస్టును ఖండిస్తున్నాం.
చిన్న నిరసన కార్యక్రమం.
ప్రైమ్ మినిస్టర్ వస్తా ఉంటే
కాంగ్రెస్ పార్టీ తరపు కాంగ్రెస్ రైతు రైతులకు అనుకూలంగానే రైతులకు డెవలప్ చేయాలా, రైతులకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాజధాని ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయమని గతంలో వచ్చి
సపోర్ట్ చేస్తున్నాం. ఫౌండేషన్ స్టోన్
ఫస్ట్ ఫౌండేషన్ స్టోన్ కాబట్టి ఆ వేసిన దాని మీద ఇంకా జరగాలి, ఇంకా అభివృద్ధి జరగాలి.
వేసిన దాని గురించి ఇంకా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది, మేము కూడా
అసలు జరగ షర్మిల గారిని వాళ్ళు అక్కడ అడ్డుకోవడం అనేది దానికి నిరసన వ్యక్తం చేస్తున్నాం.
మీరు ఎక్కడ చెప్పాలి? అది మీడియా ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకోవాలి.
This is the foundation stone.
Sharmila గారి షర్మిల గారి వాళ్ళు ఇక్కడ రావడానికి షర్మిల గారు ఇక్కడ రావడానికి ప్రయత్నం చేశారు, ఆమెను అడ్డుకున్నారు.
ఫౌండేషన్ వేశారు కాబట్టి
ఇప్పుడు విజయవాడలో ఇక్కడ రావాలనే ప్రోగ్రామ్ పెట్టారు.
ఈ రోజు ప్రైమ్ మినిస్టర్ వస్తున్నారన్నా?
ఆ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం, షెడ్యూల్ ఆమెను అక్కడ అడ్డుకున్నారు.
మనకి మనకి స్టేట్కి సంబంధించి మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ వస్తున్నాడు, అది ప్రౌడ్గా ఫీల్ కావాలి.
వ్యతిరేకమేం కాదు.
ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ మాట్లాడతా ఎన్ని ఇన్ని రోజులు కానీ తర్వాత కానీ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
మేము కూడా
టైంలో కరెక్ట్ కాదు, అది కూడా ఆలోచించండి. అది ఇక్కడ వాళ్ళేనా మీరు అందరూ? ఈ ఊళ్ళో వాళ్ళేనా? మరి ఇప్పుడు దీనికి ఇదే ఉంది అది.
ఇప్పుడు
ఇప్పుడు మనకి మనకి చాలా ఇప్పుడు ఇప్పుడు కాదు కదా, పోయిన ఐదేళ్ళలో కూడా ఉంది కదా అది. ఇప్పుడు ఏ రోజు మిమ్మల్ని
ఈ ప్రాంత అభివృద్ధికి సహకరించమని కోరుతున్నాం, రైతుల అభివృద్ధికి సహకరించమని కోరుతున్నాం.
రండి రండి, దాన్ని చెడగొట్టొద్దు, రండి రండి. కరెక్ట్ కాదు మీకు మీ
వినిపించడానికి
తప్పు కాదు, అది ప్రెస్ మీట్ పెట్టండి, చెప్పండి మీ అభిప్రాయం, పార్టీలు చెప్పుకోవచ్చు. అది ఏడకొచ్చి ఏడ ఇదే ఉంటుంది దాంట్లో
This is the first place for the
ఇప్పుడు మేడం గారు ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, మీరు కూడా మీరు ఏడన్నా ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టండి, చెప్పండి, ఏముంది దాంట్లో? ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారు వస్తుంటే ఏడొచ్చేదో దాన్ని కరెక్ట్ కాదు.
శరత్, శరత్.
మీరు ఈ ఊళ్ళో నేను ఇక్కడ వాళ్ళేను అసలు. మరి గ్రోత్కి
సిఐ గారు
ఐదేళ్ళు రెండేళ్ళు ఈడ పనిచేసే ఒక్క రోజు కూడా లేదు.
ఒక్క రోజు కూడా కాదు సార్. గత ప్రభుత్వంలో మేము అడిగేది మా డిమాండ్ ఏంటంటే సార్, గత ప్రభుత్వంలో ఫౌండేషన్ స్టోన్ వేశారు, ఫౌండేషన్ స్టోన్ వేశారు.
జరిగేది రండి చూపిస్తాం ఏం జరుగుతుందో.
ఏం జరుగుతుంది సార్? గతంలో ఫౌండేషన్ స్టోన్ వేసేసిన తర్వాత రాజధాని ఆగిపోతే మరి అప్పుడున్న ప్రభుత్వం కానీ ఏం జరిగింది సార్? మరి ఆ ప్రభుత్వానికి ఏం అధికారులు కానీ అప్పుడు ఏం మాట్లాడలేకపోయారు. ఇంకేం చెప్తాం సార్?
మీ అభిప్రాయాలు చేసుకోవడానికి ఎవరూ ఇది కాదు.
సార్, ఇప్పుడు మేము ఏమంటున్నామంటే
ఇప్పుడు మనకి మనకి ఇది ఉంటే
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతులు రైతాంగానికి
రండి వచ్చి
సార్ వచ్చేస్తున్నాం సార్. దానికి ఇప్పుడు మేమేం కాంగ్రెస్ పార్టీ తరఫున మేమేం డిమాండ్ చేస్తున్నామంటే గ్రోత్ జరుగుతుంది సార్.
వస్తుంది దీనికే కదా.
గ్రోత్
చెంబుడు మట్టి, అది గుప్పుడు మట్టి అని చెంబుడు నీళ్లు అదేగా ఇచ్చింది. పదేళ్లలో మనం
రెండోసారి పిలుస్తున్నారు లేదు.
ఏం సార్, ఏం ఇవ్వరు సార్. ఆయన గుజరాత్ డెవలప్మెంట్కి.
ఏం సంగతులు? ఎట్లా ప్రాక్టీస్ ఎలా ఉంది?